అందరికీ నమస్కారం. ఫుడ్ కలర్ వాడకుండా, ఎక్కువగా సాస్లు ఏం వాడకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే వెజ్ మంచూరియా చేశాను. అంటే అప్పుడప్పుడైనా పిల్లలు బయట నుంచి తినాలనిపిస్తుంది కాబట్టి ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బయట నుంచి కొని తెచ్చే పనే ఉండదు. దానికోసం అయితే ఒక క్యాబేజీ బుట్ట అయితే సన్నగా కట్ చేసుకొని ఒక కప్ అయితే వేసేసుకొని, ఒక అరకప్పు అయితే క్యారెట్ కూడా తురిమేసుకొని వేసేసుకొని, దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినట్లు కొంచెం ఉప్పు, కారం, కొంచెం మిరియాల పొడి వేసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే దాంట్లో ఉన్న క్యాబేజీలోనే ఉన్న వాటర్ అంతా బయటకు రిలీజ్ అవ్వద్దు. అప్పుడు ఒక 2 స్పూన్ల మైదా పిండి, ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసేసుకొని కలుపుకోవడం. దీంట్లో వాటర్ గట్రా ఏమి యాడ్ చేయవసరం లేదు, దాంట్లో ఉన్న వాటర్ కంటెంటే సరిపోద్ది. దీన్ని నుంచేమో రౌండ్ రౌండ్గా ఉండలు చుట్టుకోవడమే. మీడియంలో చుట్టుకొని, మరీ పెద్దవైనా బాగోదు. ఎప్పుడైతే వేగుతున్న ఆయిల్లోనే ఈ రౌండ్ ఉండలు అయితే వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయినంత వరకు వేపుకొని ఇవనేది పక్కన పెట్టుకొని ఇంకొక కళాయి తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ తీసేసుకొని దాంట్లోనే వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యాప్సికము ఇవన్నీ కూడా వేపుకోవాలి. హై ఫ్లేమ్లోనే వేపుకోవాలి ఎక్కడి నుంచి అయితే మాత్రం. దాంట్లోనే కొంచెం వెనిగరు, అలాగే టమాటా కచప్ కొద్దిగా, చిల్లీ సాస్ కొద్దిగా, మరి వేయకపోతే అవ్వదు కాబట్టి కొంచెం కొంచెం వాడాను నేను. వెనిగర్ కొంచెం వేసేసుకొని హై ఫ్లేమ్లోనే కొంచెం బాగా కలుపుకొని దాంట్లోనే కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. నాదనేది మిస్ అయిపోయింది. కొంచెం పంచదార కూడా వేసాను, ఆ క్లిప్ కూడా మిస్ అయింది. అయితే ఈ మంచూరియా అనేది కొంచెం సాఫ్ట్గా గ్రేవీగా ఉండాలి కాబట్టి కార్న్ఫ్లవర్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని దాంట్లో వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు వేపుకున్నాం కదండి, రౌండ్ బాల్స్ కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా బాబు చాలా బాగా నచ్చింది. Please subscribe.